హాయ్ అండి, welcome to S S consultancy. So మనమైతే చాలా రోజులు అవుతుంది మాట్లాడి. సో మీ అందరికీ కొన్ని విషయాల గురించి మాట్లాడడం నేను ఇలా ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, రియల్ ఎస్టేట్లో కన్సల్టెన్సీ పాత్ర ఏంటి, అదేవిధంగా ఒక ఏజెంట్ పాత్ర ఏంటి అనే విషయాల గురించి మీకు క్లుప్తంగా చెప్పాలని చెప్పేసి ఈ యొక్క వీడియోని అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఈ ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ ఛానల్ని, అదేవిధంగా ప్రాపర్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు చాలామంది. సో కొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైతే మంచి హౌజెస్ గురించి సెర్చ్ చేస్తున్నారో మీ అందరికి ఒక మీ బడ్జెట్ హౌజెస్ అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. సో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో అదేవిధంగా మంచి ఫాలోవర్షిప్ నాకు ఇచ్చారు. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ రెగ్యులర్గా పెరుగుతూ వస్తున్నారనమాట. సో మన కన్సల్టెన్సీ ద్వారా మనము ప్రాపర్టీస్ అయితే చాలా అమ్మడం జరిగింది. చాలా సాటిస్ఫైడ్గా ఉన్నారు. త్వరలో కొనుక్కున్న వాళ్ళ వీడియోస్ కూడా మనము చేయడం అయితే జరుగుతుంది. సో అదంతా ఒక టాపిక్ మనము పక్కన పెడితే, ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ ఏంటంటే, సో మనకి ఏదైతే కన్సల్టెన్సీ అండ్ ఏజెంట్స్ పాత్ర గురించి మీకు క్లుప్తంగా చెప్తామండి. ముందుగా ఒక ఏజెంట్ అనే వ్యక్తి మీకు ఏదైతే ప్రాపర్టీ కావాలో ఆ ప్రాపర్టీని హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ ప్రాపర్టీని ఇవ్వడం కోసం దాని మీద ఎంతో కష్టపడి మీకు కావాల్సిన ప్రాపర్టీని వాళ్ళు సెర్చ్ చేయడం జరుగుతుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు వచ్చేసి నాకు పలానా ప్రాపర్టీ కావాలి, పలానా ఏరియాలో కావాలి, ఇంత బడ్జెట్లో కావాలని మీరైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు ఆ ఏజెంట్ ఏంటంటే అంత సెర్చ్ చేసి కష్టపడి ఆ ఒక ప్రాపర్టీని మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అంటే ఆ ఏజెంట్ మీరు పడే శ్రమని తగ్గించి అతను మీకు ఒక ప్రాపర్టీని వెతికి పెడతాడు. ఇక సెకండ్ థింగ్ వచ్చేసి మనకి ప్రాపర్టీ వెతికి పెట్టిన దగ్గర నుంచి సో అక్కడ ఓనర్తో మాట్లాడేటప్పుడు ఇది మెయిన్ అనమాట అండి. సో ఒక ఓనర్తో ఆ ప్రాపర్టీ ఎంతకు వస్తుంది, ఏంటి, ఎలా మాట్లాడాలి, ఏంటి కన్వర్సేషన్ మొత్తం మీకు అతనికి ఓనర్కి ఉన్న మీకు మధ్యలో ఇతను ఒక బోన్ లాగా అయితే ఉంటాడండి ఏజెంట్. సో మీరు ఒక రేట్ చెప్తారు, వాళ్ళు ఒక రేట్ చెప్తారు. సో వాళ్ళ రేటుని మీ రేటుని కంపారిజన్కి చాలా తేడా ఉంటుంది. సో అప్పుడు మిమ్మల్ని కన్విన్స్ చేయడము, వాళ్ళని కన్విన్స్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఆ విధంగా మీరు చెప్పిన రేటుకి వాళ్ళు చెప్పిన రేటుకి కొంచెం మాట్లాడి ఏదో ఒక రేటుకి అయితే ఫైనల్ చేయడం జరుగుతుంది. సో అది వచ్చేసి మనకి అది మెయిన్ పాత్రగా ఉంటుందండి. అప్పుడు మనం ప్రాపర్టీ తీసుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఒక ప్రాపర్టీ మనం తీసుకునేటప్పుడు ఏజెంట్ మనకి లైఫ్ లాంగ్ ఒక సెక్యూరిటీగా ఆయన అయితే ఉండడం జరుగుతుందండి. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు ఒక ప్రాపర్టీ తీసుకున్నారు. సో ఆ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత ఫ్యూచర్లో ఏమైనా డిస్ట్రిబ్యూట్స్ వచ్చినట్లయితే, సో ఇన్ కేస్ మీకు ఏమైనా ఆ ప్రాపర్టీ విషయంలో డిస్ట్రిబ్యూట్ వచ్చినట్లయితే, సో దానికి సంబంధించి ఒక ఏజెంట్ అనే వాళ్ళు మధ్యలో ఉండడం వల్ల ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా రిస్క్, ఇబ్బంది, ప్రాబ్లం అయినప్పుడు ఓనర్తో మాట్లాడడానికి మీకు ఒక సపోర్టర్ అయితే ఉంటారండి. సో అదేవిధంగా మీకు ఒక సపోర్టర్గా ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, లేదంటే ఏదైనా డిస్ట్రిబ్యూట్స్ వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా పరిష్కరించాలి అనే అంశం గురించి కూడా ఏజెంట్ ఒక మంచి కవచంలాగా అయితే ఉంటారండి. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైతే ప్రాపర్టీ కొత్తగా తీసుకునే వాళ్ళకి కొన్ని అంశాలు తెలుస్తాయి, కొన్ని అంశాలు తెలియదండి. సో బేసిక్గా చూసుకున్నట్లయితే ఆ గవర్నమెంట్ బేసిక్ లోన్స్తో వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి కూడా మార్గదర్శకంగా ఏజెంట్ అనేది పనిచేస్తారండి. ఒక ఏజెంట్ ద్వారా మీకు ఎన్నో ఉపయోగాలు అయితే ఉంటాయండి. సో అప్పుడు లోన్ ఎలా ఏ విధంగా వెళ్ళాలి, సో కన్స్ట్రక్షన్కి ఎలా వెళ్ళాలి, ఎల్ఆర్ఎస్ ఎలా తీసుకోవాలి, బీఆర్ఎస్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా మీకు రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు ఏం డాక్యుమెంట్స్ కావాలి, రిజిస్ట్రేషన్ ఎలా జరిపించాలి, సో దాని లీగాలిటీ ఏంటి, what is what, ఓవరాల్గా మీకు ఒక ప్రాపర్టీని అమ్మేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు తీసుకున్న కమిషన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ ఆ కమిషన్కి మించిన వర్క్ అయితే మీకు ఉంటుందన్నమాట. సో ఏజెంట్ మాకు చూపించాడు, కొనిచ్చాడు, ఆ అమౌంట్ తీసుకున్నాడు అనే విధంతో అనుకుంటా ఉంటారు. బట్ ఏజెంట్కి ఇంత ఇంత బాధ్యత అనేది అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మీరు ఒక మనిషి ఒక నెలలో తీసుకుంటాడు, రెండు నెలలు తీసుకుంటాడు, సంవత్సరం తీసుకుంటాడండి. సంవత్సరం దాకా మిమ్మల్ని ఓపిక్గా తిప్పేవాడే ఏజెంట్ అండి. సో మీరు ఒకవేళ ఇల్లులు ఎత్తుక్కుంటూ పోతే, మీరు ఒకవేళ ఇల్లులు ఎత్తుక్కుంటూ పోవాలి, చూసుకుంటూ పోవాలి అనుకుంటే మీ వల్ల కాదండి, సాధ్యపడదు. ఎక్కడ ఏ ఇల్లు ఉంది, ఎక్కడ ఏ ఇల్లు అమ్మడానికి ఉంది, ఏది అమ్ముతారు, ఏది మన ఇంటి పక్కన ఉన్న ఇల్లు ఇల్లునే అది అమ్ముతారా అమ్మరా అని మనకు తెలియదండి. కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. సో ఇల్లు అమ్ముతారా అంటే ఆ విధంగా ఉందన్నమాట. సో ఎప్పుడైనా ఏజెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ పాత్ర అనేది పోషిస్తాడండి. సో ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో కొన్ని ఇష్యూస్ మన దగ్గరకు వచ్చాయన్నమాట. సో దాని గురించి డిస్కస్ చేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే ఏజెంట్కి కమిషన్ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి డైరెక్ట్ కూడా బయింగ్ చేసుకుంటూ ఉంటారండి. సో అలాంటి కేసెస్ అయితే నెంబర్ ఆఫ్ వచ్చాయన్నమాట. సో ఏ విధంగా జరుగుతాయంటే ఎగ్జాంపుల్ నా దగ్గరికే ఒక కేసు వచ్చింది. సో మాకు ఒక హౌస్ ఓనర్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలకు అమ్ముతా అని చెప్పేసి చెప్పారండి మాకు. సో అది మాకు తెలుసు ఎంతవరకు అమ్ముతాడు ఎంతవరకు. సో దాని రేటు అనేది మీకు వాళ్ళకి మధ్యలో ఒక రేట్ దాకా తీసుకురావడం జరుగుతుంది. ఎవరైతే పార్టీ మా దగ్గర చూసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను రెండు రోజులు ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ చేసుకొని అదే ఇల్లుని డెబ్బై ఎనిమిది లక్షలు కొన్నాడండి. డెబ్బై ఎనిమిది లక్షలకి ఆ హౌస్ని కొనడం జరిగింది. ఇప్పుడు అతను తెలుసుకున్న తర్వాత ఓనర్ ఒకటే అంటున్నాడు, మీరు ఏజెంట్ని తీసుకురావాల్సింది, లేదంటే మీకు ఎవరైతే ఆ రేటు చెప్తా అన్నారో వాళ్ళే తీసుకు, ఇప్పుడు నేనేం చేయలేను, మీరు నచ్చింది తీసుకున్నారని చెప్పేసి అన్నారండి. చూసారా, లక్ష రూపాయలు రెండు లక్షలు కాదండి, పది లక్షలు డిఫరెన్స్ ఉందండి. అరవై ఎనిమిది లక్షలకి ఇస్తానన్న హౌస్ డెబ్బై ఎనిమిది లక్షలకి డైరెక్ట్గా ఓనర్ని అమ్మడం జరిగింది. ఎందుకంటే ఆయన చూశాడు, చాలామంది ఏజెంట్స్తో చూసి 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 ఇంకా ఏజెంట్స్కి ఎక్కడ టూ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి వస్తుందో. ఏముందండి టూ పర్సెంట్, టూ పర్సెంట్ అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఎన్ని ఎన్ని రోజులుగా తిరిగి తిప్పి బైక్ ఛార్జెస్ ప్లస్ మాకు కమ్యూనికేషన్ ఉన్న ఏజెంట్స్ ఒక ఒక వ్యక్తితో అయ్యేది కాదండి. ఒక డీల్ చేస్తే ఖచ్చితంగా ముగ్గురు నలుగురు ఏజెంట్లు ఉంటారండి. ఆ టూ పర్సెంట్ని మేము నలుగురం పంచుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఏం జరుగుతుంది, ఏం చేస్తారు అని అనుకుంటున్నారు. ఈరోజు పది లక్షలు అతను లాస్ అయిపోయాడు. అతనికి ఇప్పుడు చెప్తే ఓనర్ ఒకటే మాట అంటుండు, మాకు ఎటువంటి సంబంధం లేదు, మీకు నచ్చింది మీరు తీసుకున్నారని అంటున్నారు. అదండి. సో జ కొంతమంది కక్కుర్తిగా ఒక టూ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి వస్తుందని ఇలా అరవై ఎనిమిది లక్షలు ఎక్కడండి, డెబ్బై ఎనిమిది లక్షలు ఎక్కడండి. సో చాలా లాస్ అండి. ఇప్పుడు ఆయన నోరు నెత్తి కొట్టుకుంటుండో అయినా కానీ ఆయనకు ప్రయోజనం అయితే లేదు. ఎందుకంటే మన ఇష్టపూర్వకంగా మనం వెళ్తాం కాబట్టి. సో వాళ్ళైతే ఏం చేయడానికి అవకాశం ఉండదు. సో అలాంటి కేసెస్ చిన్న ప్లాట్ల విషయంలో కూడా జరిగింది. మీరు ఏజెంట్ కమిషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎన్ని లక్షలు మిగులుతున్నాయి మీకు. ఒకవేళ ఓనర్ మిమ్మల్ని ఫ్రాడ్ చేయాలన్నా కానీ ఒక ఏజెంట్ మధ్యలో ఉన్నట్లయితే అది జరగడానికి అవకాశం ఉండదండి. సో కొంతమంది అయితే మీకు చేస్తారేమో నాకు తెలియదు, బట్ మన కన్సల్టెన్సీ ద్వారా అయితే ఇలా ఉంటుంది. మీరు ఒకటి, మీరు ఎవరితో వెళ్ళినా మధ్యలో ఒక వ్యక్తి, ఒక ఏజెంట్ ఉండడం వల్ల చాలా ప్లసెస్ ఉంటాయండి. సో ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను చెప్పిన ఇది ఈ ఇష్యూ గురించి అలాంటి ఒక నాలుగైదు జరిగాయండి. డైరెక్ట్గా వెళ్ళి మేము కొనుక్కుంటాము, డైరెక్ట్గా వెళ్ళి మేము చేసుకుంటాము అని చెప్పేసి ఏజెంట్లతో తిరిగి రెండు నెలలు గ్యాప్ తర్వాత వెళ్ళి డైరెక్ట్ మాట్లాడి లాస్ అయిపోతున్నారండి. ఏ ఓనర్ అయినా మీకు మధ్యలో ఏజెంట్ ఉన్నా ఏజెంట్ లేకపోయినా ఆయన అమౌంట్ పెంచాలనే చూస్తారులే కానీ మీకు తగ్గించి ఇవ్వాలని ఎవరు చూడరండి. ఒక కమిషన్ అనేది ఏజెంట్కి ఇవ్వడం వల్ల మీరు ఆ కమిషన్ని బేస్ చేసుకొని మేము ఇంత ఇస్తున్నాం అనుకుంటున్నారేమో కానీ పర్సంటేజ్ మీకు ఎంత ప్లస్ అవుతుంది అనేది మాత్రం మీరు గ్రహించట్లేదు. సో నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఇలా చేస్తున్నారండి. దయచేసి ఇలాంటి ఇష్యూస్ మీ దాకా తెచ్చుకొని మీరు ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఏజెంట్కి ఇచ్చే టూ పర్సెంట్ కమిషన్స్, ఏజెంట్ ఒక పాత్రని మీరు గమనించి మాకు ఎంత ప్లస్ అవుతుందో ఆలోచించండి. వాటి గురించి ఆలోచించి మీరు అనవసరంగా పోయి ఎక్కువ ఎక్కువ రేట్లకి వాళ్ళు చెప్పిన రేట్లకి ఫైనల్ చేసుకొని అది ఎంత అమ్ముతారు, ఎంతకు అమ్ముతారు, ఎంత కొంటారు, లేదు దానికి ఎంత మార్కెట్ ఉంటుంది, ఎంతవరకు కొనిపెట్టచ్చు, ఎంతవరకు అమౌంట్ దానికి సూటబుల్ అవుతుంది అనేది మేమే డిసైడ్ చేయగలుగుతామండి. అంటే యాక్చువల్గా ఒక ఏజెంట్కి మార్కెట్ అంతా తెలుసు కాబట్టి సో దీనికి ఇంత పెట్టచ్చు, దాని ద్వారా అనవసరంగా ఎవరో డబ్బులు తినడం ఎందుకు, ఇటు కస్టమర్కి ఇటు పార్టీకి మనకు ఇతనికి మనము రేపటి రోజున వాళ్ళ దగ్గర నుంచి ఇంకేమైనా హౌసెస్ వస్తాయని చెప్పేసి మేము హానెస్ట్గా చేయడం జరుగుతుందండి. ఆ డబ్బులు ఏదో ఇతనికి తగ్గిస్తే ప్లస్ అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచించే విధంగా అయితే ఉంటుందండి. దయచేసి ఇలాంటి ఇబ్బందులకు గురయ్యి మీరు ఇలాంటి ఇష్యూలో ఇరుక్కున్న తర్వాత మీరు ఏం చేసినా అదైతే మీకు సెట్ అవ్వదు. ఎందుకంటే మీ అంతట మీరు నిర్ణయం తీసుకొని వెళ్ళారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది. సో ఇంకా ఎనీవే మన ప్రాపర్టీ ఛానల్ అందరైతే చూస్తున్నారు, ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా చూస్తున్నారండి. అదేవిధంగా మనకి మంచి వ్యూస్ వస్తున్నాయి. అదేవిధంగా మన దగ్గర ప్రాపర్టీస్ కూడా బాగా అమ్ముడు అయితే జరుగుతున్నాయి. సో ఈ విధంగా నేనేం చెప్తున్నానంటే మీరు ఏదైతే రియల్ ఎస్టేట్లో మీరు కావాలి కొనాలి అనుకుంటున్నారో దయచేసి ఏజెంట్ పాత్రను మీరు అర్థం చేసుకోండి. ఏజెంట్ ద్వారా మనకి ఏమేమి యూజెస్ ఉన్నాయి, సో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళగలుగుతాము, సో మనకున్న ప్లసెస్ గురించి ఆలోచించండి. ఖచ్చితంగా మీ అందరికీ మంచి ప్రాపర్టీస్ని ఇవ్వడం కోసమే మన SS CONSULTANCY అయితే వర్క్ చేస్తుంది. సో అదేవిధంగా మా కన్సల్టెన్సీ నుంచి అయితే ఖచ్చితంగా మీకు హానెస్టీగా హౌసెస్ అయితే కొనిపించబడుతుంది. అదేవిధంగా మీకున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పటికీ కూడా మా దగ్గర ఏజెంట్స్తో మేము దాన్ని డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి మీరు ఏజెంట్ పాత్రని గ్రహించాలని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో అందరికీ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. సో ఎనీవే మన ప్రాపర్టీ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రేక్షకులు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి. Thank you very much.